Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో అరగంటలోని పెసరట్టును ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం మామూలుగా అయితే పెసర్లను ముందు రోజు రాత్రి నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే మనం గ్రైండ్ చేసుకొని పెసరట్టు వేసుకుంటాము. అయితే ఇక్కడ కేవలం అరగంటలోనే మొత్తం కూడా రెడీ చేసేసుకోవచ్చు. మరి ఈ పెసరట్టుని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఒక గ్లాసు అంటే 250 గ్రామ్స్ పెసరపప్పును తీసుకుంటున్నాను. చక్కగా వీటిని 2 సార్లు కడిగేసేసుకొని మంచినీళ్ళు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకుంటే చాలా మెత్తగా వచ్చేస్తాయండి పప్పు అనేది. మనకి ఈ టైం అనేది సరిపోతుంది. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ అనేది నలుగురికి ఖచ్చితంగా సరిపోతుందండి. చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. మనం ఈ విధంగా కనుక నొక్కినట్లయితే పప్పు అనేది విరిగిపోతుంది చూడండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత పప్పుతో పాటుగా మరికొన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకుందాము. అవేంటంటే 2 ఇంచుల వరకు పొట్టు తీసుకున్నటువంటి అల్లము, అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, కొన్ని మిరియాలు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసేసుకొని సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఈ విధంగా మనము బ్యాటర్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలా ఈ పిండిని మనం ఇప్పుడే వెంటనే అట్లుగా వేసేసుకోవచ్చండి. దీంట్లో ఎటువంటి సోడా ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను చట్నీ చేసుకుంటున్నాను. 2 గుప్పిళ్ళ వేరుశనగ గుళ్ళను చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని, ఒక వెల్లుల్లి రెబ్బ, అలాగే కొంచెం చింతపండు, రుచికి తగినంతగా ఉప్పు, వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని చివరిగా చల్లారి పెట్టుకున్నటువంటి పల్లీని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని చట్నీ మంచి టేస్ట్ కోసం కొంచెం అల్లం ముక్కను కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి 2-3 ఉల్లిపాయలు, అలాగే సన్నని అల్లం తరుగు, కొంచెం క్యారెట్ తురుము అన్నిటినీ కూడా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ తోటి మనం అట్లు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా గరిటెతోటి తీసుకొని పిండిని వేసుకొని దోశలాగా వేసుకోవాలి. దీని మీద మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి తరుగు, క్యారెట్ తురుము అన్నిటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దోశ కాలటానికి కావాల్సినంత ఆయిల్ని దోశ అంచుల చుట్టూ వేసుకొని దీని మీదనే మనము సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, కొంచెం జీలకర్రను కూడా వేసుకున్నట్లయితే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు పెసరట్టును ఎప్పుడూ కూడా సన్నని సెగ మీద మనము కాల్చుకోవాలండి. ఈ విధంగా దోశ కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఉన్న ఉల్లిపాయలు అలాగే క్యారెట్ని కొంచెం ఉడికించుకోవాలి. ఈ విధంగా మంచి రంగులోకి వచ్చేంత వరకు కూడా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ పెసరట్టుకి మనకి మామూలుగా మనం రోజువారీ వాడుకునే టమాటా పచ్చడి, అలాగే పల్లి చట్నీ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
మీకు కావాలనుకుంటే అల్లం చట్నీతో కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. అలాగే కేవలం ఉల్లి తరుగుతో మాత్రమే అట్టును కూడా వేసుకోవచ్చు. మరి ఈ ఎండాకాలంలో ఎక్కువ కష్టపడకుండా నేను చెప్పినట్టు ఈ పెసరట్టుని ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. మరి.